లాస్ట్ టైం నేను పావని కలిసి మన ఇంట్లో వినాయకుడికి పందిరి అయితే వేసాము. ఈ సంవత్సరం నేను నా కూతురు కలిసి మన ఇంట్లో వినాయకుడికి పందిరి రెడీ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం మా ఇంట్లో టేబుల్ ని మనం పందిరి లాగైతే యూజ్ చేస్తాం. సో అందుకని చెప్పి ఫస్ట్ ఈ టేబుల్ ని మొత్తం నీట్ గా కడిగేస్తున్నాను నేను. ఈ టేబుల్ ని మొత్తం నీట్ గా కడిగేసి తిరగదీపి అయితే పెట్టేశాను. ఈ టేబుల్ మధ్యలో వడ్లు కానీ బియ్యం కానీ వేసి వినాయకుడిని అయితే పెట్టాలి. సో అందుకని నేను ఇప్పుడు బియ్యం అయితే పోయేసాను. మనం తీసుకున్న వినాయకుడికి పసుపుని ముద్దగా కలుపుకొని ఐదు రూపాయల బిళ్ళని వినాయక స్వామి పొట్ట పైన అయితే పెట్టేశాను. ఇలా ఎందుకు చేస్తారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వినాయకుడికి గరికంటే ఇష్టం కదా, సో అందుకని చెప్పేసి ఇప్పుడు గరికి మొత్తం వినాయకుడి చుట్టూ పెట్టేస్తున్నా. మన చిన్న పందిరికి మొత్తం మామిడాకులు కట్టేశాను. ముందు వరకు మామిడాకులు అడ్డం లేకుండా చేసా. మన చిన్న అరటి తోటలోంచి తెచ్చిన అరటి పిల్లకల్ని కట్టేసి అలాగే దర్భను కూడా ఆ పక్క ఈ పక్క కట్టేశాను. వినాయకుడికి కొన్ని పళ్ళు అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు పళ్ళు కూడా పెట్టేస్తున్నాను. లోపల పక్క పెడుతున్నా ఇవన్నీ. మా అవ్వ చేసిన జిల్లేడు మాల కూడా వేసేసాను. మన వినాయకుడు చూడడానికి చాలా ముచ్చటగా బాగున్నాడు. మన వినాయకుడి కోసం మా అమ్మ తామర మొగ్గ కూడా తీసుకుంది. తామర మొగ్గకి ఈ రేకలు ఒలిచేటప్పుడు భలే ఉంటది అనమాట ఫీలింగ్. మన వినాయకుడికి తామర మొగ్గ పెడితే ఒక కళ వచ్చేసింది. మన వినాయకుడి పందిరి రెడీ అయిపోయేసరికి పావని అయితే రెడీ అయ్యి వచ్చేసింది. బోలో గణేష్ మహారాజ్ కే.
జై.
దేవుడి దగ్గర టెంకాయ కొట్టుకునే దానికి ఈ ప్లేట్ బాగా ఉపయోగపడుతుంది. ఈ ప్రొడక్ట్ ని పైన ట్యాగ్ చేస్తాను, క్లిక్ చేసి కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు. గణపతి బప్పా మోరియా.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.